శ్రీ శివానందం గారు ఎంతో వైరాగ్యంతోటో లేకపోతే అర్పణ భావంతోటో యోగాలో నిమగ్నమయ్యో అన్నీ తాతగారే చూసుకుంటారు అంటూ గత 2 ఏళ్లుగా ఈ శంకుస్థాపన గురించి మేము ఎప్పుడు అడిగినా మందేముందమ్మా అంతా తాతగారిదే అంటూ ఉన్నా, అంతా తాతగారిదే అన్నా సరే మనం ఏం చేస్తున్నాం అనుకుంటూ పాపం ఆయన్ని చాలాసార్లు ఇబ్బంది పెట్టిన ఆ సుముహూర్తం ఇవాళ వచ్చింది. ఇవాళ ఇది నాకు ఒక గురు పూజోత్సవంలాగా ఉంది. గురు పూజోత్సవమేనండి. ఎంతమంది గురువుల ఆశీస్సులు, అన్ని చోట్ల నుంచి ఆ మట్టి వచ్చి వేయటమే కాక ఎంతమంది ప్రేయరు అందులోకి వెళ్ళిందో, ఇది బాగుండాలి, ఈ స్కూల్ డెవలప్ అవ్వాలి అనేసి కారంపూడి విద్యాలయం. ఈ గురు పూజోత్సవంలో ఉన్న గురువులందరికీ, వారి రిప్రజెంటేటివ్స్కి అందరికీ నా నమస్కారం. ఏం మాట్లాడాలి ఇవాళ అని నేను వంశీ అనుకుంటే, తాతగారికి ఉన్నంత నిర్లిప్తత మనకి కూడా రావాలి అనుకున్నాను. కానీ తాతగారి కంటే ముందు నాకు ఇంకొకటి గుర్తొచ్చింది. శ్రీ శాస్త్రి గారు తాతగారిని వాళ్ళ పెద్దమ్మాయి పెళ్ళికి రమ్మని, చూడటానికి రమ్మని కార్డు రాశారు. చూడమని రాశారు. చూడమని రాస్తే తాతగారు కాకాని నుంచి బయలుదేరేటప్పుడు, ఓహో పెళ్ళి చూడమంటున్నారంటే నేనేదో పని చేయాలి కాబోలు అనుకుని హడావుడి పడుతూ వెళ్ళారట. తీరా అక్కడికి వెళ్తే నిశ్శబ్దంగా ఎవరి పనులు వాళ్ళన్నీ జరిగిపోతున్నాయి. ఈయన నేనేం చెయ్యాలి అని అడిగేలాగా కానీ ఇది చేసే అవకాశం కానీ ఏమీ లేదు. నిన్ను చూడడానికి రమ్మన్నాను అన్నారు. ఇవాళ నేను అనుకున్నాను, ఇది కూడా మనందరం చూడడానికి వచ్చిన ఒక అద్భుతమైన సన్నివేశం. ఈ అద్భుతమైన సన్నివేశంలో మనం ఏమేమి చూడబోతున్నామో, ఈ నాందికి ముందు ఎంత పునాది వాళ్ళు చేసి ఉంటారు అనేది మనకి ఊహకి కూడా అందదండి. ఆ విధంగా చాలా ఘనంగా జరిగింది సుజాతమ్మ గారి వివాహం. ఎవరు చేయవలసిన పనులు అన్నీ వాళ్ళు పిలవకుండానే అడగకుండానే జరిగిపోయాయట. రెండో సంఘటన నాకేం గుర్తొచ్చిందంటే, తాతగారు సావిత్రి రచన చేశారు అంటే నేను కాదు చేసింది, నాకు మా గురువు గారు ఏం చెప్పారో అది నేను రాశాను. ఎప్పుడు పబ్లిష్ చేస్తారు అన్నారు, మనం ఎప్పుడు స్కూల్ కడతాము అన్నట్టుగా. నాకు సంబంధం లేదు, అది రాయించుకున్న వాళ్ళు చూసుకుంటారు అన్నారు. తాతగారికి ఉన్న లాంటి ఆ అంకిత భావం మనకి రావాలి అంటే 20 సంవత్సరాల పాటు ఆ పుస్తకం పబ్లిష్ అవ్వకుండా పక్కనుండిపోయినా ఆయనలో లేశ మాత్రమైనా ఎటువంటి చింత లేదు. పబ్లిష్ అయింది సంతోషం, అవలేదు సంతోషం అనుకున్నారు. అటువంటి తాతగారి చేత స్థాపించబడింది ఈ కారంపూడి విద్యాలయం. ఇక్కడున్న ప్రజల కోసం ఎందుకు వచ్చారబ్బా ఇవాళ కాదు ఎప్పుడు అనుకుంటాను. అంత దూరం అక్కడి నుంచి బస్ ప్రయాణం ఎంత కష్టమై ఉంటుంది ఆ రోజుల్లో అని ఇందాక కూడా జగదీశ్వర్ గారు చెప్తున్నారు, చాలా కష్టంగా ఉండేది మా చిన్నప్పుడు. అంత కష్టంగా ఉన్న చోటుకి ఎందుకు వచ్చారు అంటే తాతగారు ఒకటే చెప్పారు, తెనాలిలో ఒక సాధకుల ఇంటి దగ్గర ఉన్నప్పుడు వాళ్ళు సరిగ్గా మాట్లాడట్లేదంటే ఎందుకండి వీళ్ళ ఇంట్లో ఉండటం, వెళ్ళిపోదాం అన్నారట వెంట వచ్చిన వాళ్ళు. నేను రానండి, నేను ఇక్కడే ఉంటాను, గురువుగారు నన్ను ఇక్కడే ఉండమన్నారు. వాళ్ళు ఇంట్లో ఉండనివ్వకపోతే వాళ్ళ వీధి చపటా మీద ఉంటాను కానీ ఇక్కడే ఉంటాను, గురువుగారు నన్ను ఎక్కడ ఉండమంటే అక్కడే ఉంటాను అన్నారు. శ్రీ శాస్త్రి గారు ఎంత గట్టిగా చెప్పుంటారో, కారంపూడి వెళ్ళు, అక్కడ వాళ్ళకి వైద్యం చెయ్యి, అక్కడ పిల్లలకి చదువు చెప్పు అని. తాతగారు అంత అది ఆయన శ్రమ అనుకోరు, గురువు గారు చెప్పారంటే శ్రమ అనుకోకుండా వచ్చారు, ఇక్కడ వైద్యం చేశారు. వైద్యం అంటే ఆయన ఆశీస్సులే వైద్యం. ఆ తర్వాత హోమియో వైద్యం, పిల్లలకి బడి ప్రారంభించారు. ఇంకా నాకు ఇంకొకటి కూడా గుర్తొచ్చింది. శ్రీ MN గారి కథ చదువుతుంటే మనం జీవిత చరిత్ర, ఆయనకు ఒక కోటు ఉండేదిట, కోటు తగిలించి ఉండేదిట. ఆ కోటులో ఎంత డబ్బులు ఉన్నాయి అనేలాగా ఎవరికి తెలీదు, కానీ ఎవరికి ఎప్పుడు ఏం కావాలన్నా అక్కడి నుంచి తీసుకోమనేవారు. ఆ కోటు జేబులో నుంచి వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు వాళ్ళ అవసరాలకు ఏం కావాలన్నా ఆ కోటు జేబులో చేయబెట్టడం, తీసుకోవటం. ఇప్పుడు నేను అనుకుంటాను, ఆ MN గారి ఆశీస్సులతోటి, శ్రీ శాస్త్రి గారి ఆశీస్సులతోటి, తాతగారి ఆశీస్సులతోటి, ఎక్కిరాల కృష్ణమాచార్యులు గారిది కూడా చెప్తాను, మా వంశీకి శివానందం గారికి ఒక కోటు దొరకాలి. ఆ కోటులో నుంచి ఎన్ని కోట్లు వస్తాయో తీసుకుని వాళ్ళు ఈ భవనం పూర్తవ్వాలి, ఆ కోటు వాళ్ళకి దొరకాలి అని మాత్రం నేను కోరుకుంటున్నాను. MN గారు ఓ కోటు ఇవ్వండి అనేసి. ఈకే గారు కూడా సంకల్పం ఎక్కడి నుంచి వస్తే పనులు జరుగుతాయి అనడానికి గురు పూజోత్సవాలే ఉదాహరణ కింద చెప్తూ, ఇది ఎవరి దగ్గర లేదో వాళ్ళని అడిగితే రాదు, ఎవరి దగ్గర ఉందో ఎక్కడి నుంచి రావాలో వచ్చే సమయానికి అన్నీ అవే వస్తాయి అని. ఇవాళ ఎలాగైతే మనకి వాన వస్తుందని మీటరాలజీ వాళ్ళు చెప్పారు, వాన రాలేదు. గుమ్మడికాయలు లేవు, పాలు లేవు అనుకుంటే క్యాన్లు క్యాన్లు పాలు వచ్చాయి, లారీలతో గుమ్మడికాయలు వచ్చాయి. ఆ విధంగా ఒక అద్భుతమైన దృశ్యం కింద ఈ బాలభాను విద్యాలయం పిల్లల భవిష్యత్తుకి మంచి పునాది, విలువలతో కూడిన విద్య అని మనం ఏదైతే ఆకాంక్షిస్తున్నామో అది వాళ్ళకి అందించటానికి కావలసిన అన్ని వసతులతోటి అంకిత భావం ఉన్న అధ్యాపకులతో ఉండాలి అని ఇక్కడున్న అధ్యాపకులందరికీ కూడా నేను ఒకటే విన్నపం. ఒక చిన్న కథలో ఒక బిల్డింగ్ కడుతుంటే, ఇది మీరందరూ వినే ఉండుంటారు, ఒక పెద్ద ఆయన, మీ జయకుమార్ గారు లాంటి పెద్ద ఆయన వెళ్ళి ఏం చేస్తున్నారు అని అడిగారట. ఒకళ్ళు ఇటుకలు కొడుతున్నాను అని చెప్పారు. ఆహా, అదే పని చేస్తున్న ఇంకొకళ్ళ దగ్గరికి వెళ్ళి ఏం చేస్తున్నారు అని అడిగారు. ఈయన వింతగా చూసి గోడ కట్టడానికి ఇటుకలు కొడుతున్నాను అని చెప్పారు. ఆహా అలాగా. ఇంకొంచెం ముందుకెళ్ళి ఇంకొకళ్ళని అడిగారు, నువ్వేం చేస్తున్నావు అని. నేను ఒక మహాభవనం కట్టడానికి నా పాత్ర చేస్తున్నాను అని చెప్పాట మూడో ఆయన. ఒక అధ్యాపకుడు కూడా ఏం చేస్తున్నావు బళ్ళో అంటే, ఏదో కాలక్షేపం కోసం, ఉద్యోగం ఇంకెక్కడా దొరకలేదు కాబట్టి చేస్తున్నాను అనేలా కాకుండా, ఒక అద్భుతమైన భారతదేశాన్ని నిర్మించటానికి పునాదులు వేసే వ్యక్తిత్వం ఇచ్చేలాంటి అదృష్టం నాకు లభించింది. ఆ అదృష్టాన్ని నేను సంపూర్ణంగా నా బాధ్యతగా తీసుకుని నెరవేర్చడానికి ఈ బడిలో నాకు అవకాశం వచ్చింది అనుకునేలాంటి అధ్యాపకులు ఇక్కడ ఉండాలని మాస్టర్ ఈకే గారు చెప్పినవి, తాతగారి ప్రేమతత్వంలోవి అన్ని రకాల సద్భావాలతోటి ప్రపంచం అంతా శాంతితో ఉండేలాగా ముందుకు సాగాలంటే ఆ MN గారి కోర్టులో నుంచి ఈ భవనం ఇలా మ్యాజిక్ భవనంలాగా వచ్చేయాలి అని కోరుకుంటూ మీ అందరికీ నమస్కరిస్తున్నాను. ధన్యవాదాలు.